Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
అవసరం ఉంది. అదేవిధంగా హాస్టల్ ప్రెమిసెస్ శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉంది. పిల్లలు కూడా చక్కగా చదువుకోవాలని చెప్తా ఉన్నాము. సిబ్బందిలో నిర్లక్ష్యాన్ని వదలాలి. ఈ మధ్య కాలంలో కొన్ని చోట్ల వసతి గృహాల్లో గురుకుల పాఠశాలలో వచ్చే అంటువ్యాధులకి మేము ప్రత్యేకంగా ఒక ప్రణాళిక కూడా రద్దు చేస్తామని నిర్ణయం చేస్తా ఉన్నాం. వీటి కారణాలన్నీ కూడా గత ప్రభుత్వంలో నిర్లక్ష్యాలు, గ- ప్రభుత్వం పట్టించుకోకపోవటం. ఒక బాత్రూమ్ డోర్ బోల్ట్ పోయినా కానీ పట్టించుకున్న బాత్రూమ్, చాలా బాత్రూమ్ డోర్ లేవు ఈరోజు చూశారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఇక్కడ బాలికల వసతులు అయితే మరీ ధర్మ దారుణంగా ఉంది. మీడియా మిత్రులు చెప్తాను, అక్కడ కూడా విజిట్ కి ఇంకో సందర్భంలో వస్తాను. వసతి గృహాలకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పనిసరిగా విద్యార్థుల్లో హాజరు శాతం పెంచడం కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా మేము చర్యలు తీసుకుంటున్నామని తెలియజేసుకుంటున్నాం.